మహారాష్ట్రలో కాంగ్రెస్కి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే ఫూల్ సింగ్ బైరయ్య అనేవాడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఒక ఇంటర్వ్యూలో, ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ ఎస్సీ ఎస్టీ మిగతా ఏ ఎవరైతే మైనార్టీలు ఉన్నారో వాళ్ళ మీద జరిగినటువంటి మానభంగాల విషయంలో అది సమర్థించుకున్నాడు వాడు. అది పుణ్యమే, వాళ్ళు తీర్థయాత్రలు చేయరు, మత విశ్వాసాలు నమ్మరు, అంటే హిందుత్వాన్ని నమ్మరు, వాళ్ళ మీద ఇలాంటి దాడి చేయడం వల్ల పుణ్యం వస్తుంది, హిందువులు అంటే హిందూ వాళ్ళు ఆ మీద దాడి చేస్తే పుణ్యం వస్తుంది. ఇలాంటి వెధవల్ల మాత్రం ఉపేక్షించేదైతే లేదు. ఇలాంటి గాడిద ముండకల్లి మనం ఎంకరేజ్ చేయకూడదు. అయితే ఈ ఇలాంటి వెధవలు కాంగ్రెస్లోనే ఉంటారంటే కాంగ్రెస్లోనే కాదు, అన్ని పార్టీల్లో ఉంటారు. మళ్ళీ దీన్ని నేను ఈ విషయంలో మాత్రం ఏ ఒక్క పార్టీని మాత్రం ఇచ్చేయను. అది కాంగ్రెస్ అంటే ఒక ఒక దేశద్రోహ పార్టీ, ఇలాంటి వెధవ పార్టీ కాదు అది, అది ఒక దేశద్రోహ పార్టీ. నేను ఎప్పటి మొదటి నుంచి అదే చెప్తున్నాను. కానీ ఇలాంటి వెధవలు చాలా పార్టీల్లో ఉంటారు. ఇలాంటి వారిని మాత్రం మనం ఉపేక్షించకూడదు. ఇప్పుడు మహిళా సంఘాలు లేకపోతే మిగతా సంఘాలు అన్నీ కలిపి ఇప్పుడు వస్తున్నాయి, కానీ కాంగ్రెస్ కనీసం ఖండించడం లేదు దీన్ని. లోపైకారికంగా అతను తిడుతున్నారో ఏమో తెలియదు, కానీ కనీసం ఖండించలేదు. ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా పదవి నుంచి తొలగించడమో లేకపోతే ఆయన కఠినమైనటువంటి శిక్షలు అమలు అవ్వాలనే విధంగా ఇప్పుడు కోర్సులో కోర్టులో కేసులు కూడా వేస్తామంటున్నారు. ఇలాంటి వెధవల్ని మనం ఉపేక్షించకూడదు. ఇదేనా మహిళా సాధికారత? ఇది మహిళల్ని కించపరచడమే కాకుండా మరికొంతమంది యువతని రెచ్చగొట్టడం కూడా అవుతుందని బీజేపీ అయితే విమర్శిస్తుంది. అయితే ఈ ఇలాంటి వెధవలు అన్ని పార్టీల్లో ఉంటారు, మనం గమనించాలి, కానీ అన్ని పార్టీల్లో ఉంటారు. కాబట్టి ఏ ఒక్క పార్టీకి మనం ఇలాంటి వెధవల్ని మనం కాంగ్రెస్ మనకి ఎలాగో నచ్చదు కాబట్టి ఇప్పుడు దీని మీద ఓ తెగిదైపోవాల్సిన అవసరం లేదు. మన బీజేపీలో కూడా ఉంటారు, తెలుగుదేశంలో కూడా ఉంటారు, అన్ని పార్టీల్లో ఉంటారు ఇలాంటి వెధవలు. ఇలాంటి వెధవలు మాత్రం ఉపేక్షించకూడదు ఎవడమైనా సరే. మనం అసలు ఫస్ట్ ఇలాంటివి ఉపేక్షించకూడదు. ఏ మహిళనైనా సరే, ఏ మహిళనైనా ఈ దేశంలో పుట్టి ఏ మహిళ మీద అయినా సరే, ఎవరైనా సరే మానభంగం చేసినా లేదా ఎటువంటి లైంగిక దాడి చేసినా, ఏ విధంగా కించపరిచే విధంగా మాట్లాడినా మనం ఉపేక్షించకూడదు. అందులో ఏ మహిళని మనం చూడకూడదు. మహిళల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంటుంది.